మన వాటర్ ట్యాంక్ కోసం డబ్బులు ఇచ్చిన శశిధర్ రెడ్డి గారికి గిట
ఇది చనిపోయే పరిస్థితి ఇంకా ఖచ్చితంగా. ఎందుకంటే దీనికి ఫస్ట్ నుంచి కష్టాలే ఉన్నాయి. ఎందుకంటే కోతకు పోయినప్పుడు విపరీతంగా దీన్ని కొడతారు నాకు అనిపిస్తుంది. చూడండి అయ్యా,
అట్లా వాటర్ పైప్ ఒకటి ఇప్పించిన ఏం లేదు. జై శ్రీరామ్, జై గోమాత. ఏంటంటే చాలా ఆవుల చాలా ఆవులకి ఉన్న వాటికి ఎక్కువ కాలుష్యం ప్రాబ్లం వస్తుంది. కాలుష్యం ప్రాబ్లం వల్ల లేవలేకపోతున్నాయి. ఇది ఒక ఇంకా ఒక ఆవు ఇట్లా మేతకు అంటే కొన్నింటిని బయట వేసి పెడుతున్నాం అనమాట. ఎందుకంటే కొన్ని పొడుచుకుంటున్నాయని కొన్ని పొడుచు పొడుచుకుంటున్న బయట వేసి పెడితే ఒకటి వచ్చి ఇంకా దీనిలో వండుకుంది. అనుకొని ఇంకా అది చూడండి, అది ఇంకా లేవలేని పరిస్థితి అన్నమాట. అది లేస్తలేదు. ఇప్పుడు అది లేపాలంటే ఒక మిషన్ కావాలి మాకు, ఒక మిషన్ కావాలి. ఆ మిషన్ లేదు. కొంచెం ఆ మిషన్ ఎవరైనా కొంచెం ఇప్పగలుగుతారని కోరుకుంటున్నాను దయచేసి. ఎందుకంటే ఆ మిషన్ ఉందనుకో, ఏ ఆవుకైనా సరే, ఏ ఆవుకైనా ఎటువంటి పరిస్థితి వచ్చినా గిట ఆ మిషన్ పెట్టి లేపితే అవి లేస్తాయి. లేచినాక ఆ కాళ్ళకి బ్లడ్ సర్కిల్ అవుతాయి కాబట్టి లేచి నిలబడతాయి. దయచేసి కొంచెం ఎవరైనా దాతలు కొంచెం ముందుకొచ్చి ఆ మిషన్ ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీంట్లో పండుకున్న ఆవుని తీయాలన్నా గిట ఇట్లా మనం ఇట్లా లేపలేం అన్నమాట. ఫుల్ బరువు ఉంటాయి. ఇప్పుడు దాన్ని ఎట్లన్నా దొలుపుకొని రావాలి, దొలుపుకొచ్చి బయటలోనే వేయాలి. ఎందుకంటే ఇట్లున్నాయను గిట నైట్ పూట గిట్ట నీళ్ళు తాగుతానికి గిట్ట మన నీళ్ళు తాగుతానికి గిట్ట నీళ్ళు పెట్టడానికి గిట్ట ఆడ పెట్టరాదన్నమాట. నీళ్ళు గిట్ట ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. దయచేసి ఎవరైనా కొంచెం ముందుకొచ్చి కొంత దాతలు కదా అది ఇప్పివ్వాల్సిందిగా, మిషన్ ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంట్లో నుంచి ఇంకా ఇది తీసుకొచ్చినాం ఆవుని. ఇంకా అది ఎక్కువ శాతం అయితే ఇంకా ఉండలేదు. ఎందుకంటే ఇది ఇంకా లేవలేని పరిస్థితి. చని ఇదంటే ఇది చనిపోయే పరిస్థితి ఇంకా ఖచ్చితంగా. ఎందుకంటే ఇట్లా ఇట్లా లేవలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా దీనికి ఏం తినలేదు అనమాట. తినలేదు ఇంకా, ఎందుకంటే ఈ ముసలి అయిపోయినాయి. ముసలి అయిపోయి ఇట్లా ఆవులు ఇట్లా గుద్దుకున్నాయి. ఇక గుద్దుకుంటే వరకు దీని లోపల గిట్ట ప్రాబ్లాలు గిట్ట అవుతాయి. ఎందుకంటే అన్నీ ఉంటాయి కాబట్టి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఆ పెద్దదానికి వేసి అట్లయితాయి. పాపం దీన్ని చూస్తే నాకు ఎంత బాధ అవుతుందో అంత బాధ అవుతుంది. ఎందుకంటే దీనికి ఫస్ట్ నుంచి కష్టాలే ఉన్నాయి. ఎందుకంటే కోతకు పోయినప్పుడు విపరీతంగా దీన్ని కొడతారు. చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఎట్లా కోతకు అమ్మిన వాళ్ళు అయితే ఎట్లా అమ్మిర్రు ఈ సంగతో. కొంతమంది నాకు నిన్న ఫోన్ చేసిర్రు. చూడండి, లేదా ట్రై చూడండి ట్రై చేస్తున్న గిట్ట లేవలేని పరిస్థితి ఇది.
మిషన్ ఉంటే లేపితే ట్రై చేస్తే ఏమైనా ఫలితం ఉండేవు. మిషన్ ఉంటే లేపితే ట్రై చేసిన ఫలితం ఉండేవు. మనకు లేదు కాబట్టి నేనేం లేప లేపలేని పరిస్థితి మనది.
మన వాటర్ ట్యాంక్ కోసం డబ్బులు ఇచ్చిన శశిధర్ రెడ్డి గారికి గిట మేము ఎందుకంటే ఎంతో కృతజ్ఞత ఉంటాం. ఇంకో ఆ శశిధర్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బుల ద్వారా ట్యాంక్ కట్టించిన వాటర్ ట్యాంకు. ఇంకా అది పూర్తి లోపల ఇంకా అసరుగా కావాలి. మొత్తం నిన్న మొత్తం ఇట్లా చేసిర్రు. ఇంకా పూర్తి ఒక అసరుగా అనుకో చూపిస్తాం మొత్తం అది ఎట్లుందో. గిట్ట ఇంకోటి కట్టేయాలి, ఎందుకంటే బయట ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. మాకు పైపు గిట్ట పలిగిపోయింది చూడండి. ఇంకా లోపల కావాలి అసలు గారు. ఇంకా ఇట్లుంది అనుకో ఒకసారి పెద్దగా వాటర్ అన్నీ చాలా పడతాయి, చాలా ఆవులు గిట్ట తాగుతానికి వీలు ఉంటుంది. పైపు గిట్ట మాకు చాలా దిక్కుల పలిగిపోయినాయి, ఎందుకంటే ఈ గోమాతలు తొక్కడం వల్ల పైపులు గిట్ట పలిగిపోయింది. ఇది చాలా చూడండి అన్ని అన్ని దిక్కులు జాయిన్ జాయిన్ చేసినాం. శశిధర్ రెడ్డి గారికి మాకు వాటర్ ట్యాంక్ కట్టించినందుకు thank you sir. మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ గోశాల గోమాతలు ఎప్పుడు మీకు మిమ్మల్ని ఆశీర్వదిస్తాయి. అలానే మాకు కొంచెం ఆ మిషన్ మిషనరీ కొంచెం ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మాకు వాటర్ పైపు గిట్ట చూడండి చాలా దిక్కుల ఇప్పుడు చాలా దిక్కుల పలిగిపోయింది పైపు గిట్ట, వాటర్ పైపు చూడండి, వాటర్ పైపు చాలా దిక్కుల అవన్నీ జాయింట్ చేసినా గిట్ట. ఎందుకంటే ఈ గోమాతలు చాలా ఇది మినిమం చాలా రెండు సంవత్సరాలు అవుతుంది పైపు తెచ్చి, దీని లైఫ్ టైం అయిపోయింది కాబట్టి చాలా దిక్కుల పలిగిపోయింది పైపు, వాటర్ పైపులు. కొంచెం ఇట్లాంటిది ఒకటి రెండు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండేంది అనుకో మొత్తానికి సరిపోతుంది పైపులు. ఒకటైనా ఇప్పించినా ఏం కాదు పైపు, అట్లా వాటర్ పైప్ ఒకటి ఇప్పించిన ఏం లేదు. ప్రస్తుతానికైతే మాకు మెయిన్ ముఖ్యం ఏంటంటే ఇంకా ఈ రెండు ఎట్లయినా వాటర్ ఉన్నాయనుకో మొత్తం వాటర్ పైపు కావాల్సిందే, ఆ మిషనరీ కూడా కావాల్సిందే. దయచేసి కొంచెం ఆ మిషన్ ఎవరైనా కొంచెం దాతలు కొంచెం ముందుకొచ్చి ఇప్పించాల్సిందే కోరుకుంటున్నాము. ఎందుకంటే దానివల్ల మీ మిషనరీ వల్ల ఏంటంటే చాలా కింద పడిపోయిన గిట్ల లేస్తాయి అనమాట. లేకపోతే అట్నే పడిపోయేది ఉందనుకో, పడిపోయి ఉన్న గిట్ట లేపలే లేపలేని పరిస్థితి, ఒక ఒక కాలు మీద పండుకొని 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 దానికి లేవలేక చచ్చిపోతాయి. దయచేసి కొంచెం ఎవరైనా దాతలు కొంచెం ముందుకు వచ్చి మిషన్ ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ మిషన్ ఆ డీటెయిల్స్ అంతా పెడతాను దీంట్లో, మీకు ఎవరైనా కొంచెం దయచేసి కొంచెం ముందుకొచ్చి గోశాల కోసం గోమాతల కోసం సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా నిన్న గిట్ట పట్టుకురు ఆవుల్ని, నిన్న గిట్ట పట్టుకుంటే మాకు సౌకర్యం లేక ఇంకా గడ్డి ఇంకా గడ్డి అయిపోవచ్చింది మాకు. మొత్తం కొంచెం ఆ గడ్డి మాత్రం ఉంది, ఆ గడ్డిని అన్నిటినీ ఆవులన్నింటినీ మెయింటైన్ చేయాలి. ఇక గడ్డి కంటే కొంచెం పక్కన గిట్ట ఉంది అనుకో, ఇంకా ఈ ఆవులు సరిపోతాయి. ఇంకా ఆవులు చేయాలన్నా ఇక చేయలేము. నిన్న ఆవులు ఏంటంటే ఇంకా నిన్న కొబ్బరి బొండాలు పైన వేసుకొని ఆవులను కింద వేసుకొని ఆ విధంగా తీసుకొస్తారు అన్నమాట బండ్లో. ఆ విధంగా తీసుకొచ్చి మొత్తం ఆవు మొత్తం విపరీతంగా దెబ్బలు గిట్ట తాకి ఉన్నాయి వాటికి. మాకు ఏం చేయలేని పరిస్థితి ఉంది మాకు. దయచేసి మీరు ఏమైనా సహకరించి గోశాలకి గోశాలకు సహకరిస్తే మేము గిట్ట గోశాలని ఇంకా ఎన్నో ఆవులను కాపాడుతాం. దయచేసి ఎవరైనా ముందుకు వచ్చి గోశాలకి గోమాతలకు సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.